జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం. అవుతండి, ఈ వీడియోలోను నన్ను కామెంట్స్లో మామిడల్లం దొరుకుతోంది కదండి, మామిడల్లంతో ఏవైనా వెరైటీలు చేసి చూపించరా అని చెప్పి అడిగారండి. అయితే మా మిద్దె తోటలోనే మామిడల్లం ఒక లాస్ట్ ఇయర్ బాగా వచ్చిందండి, 2 టబ్బుల నిండా. కానీ ఈ మాట ఇగో ఈ రొంతే ఉంది. అసలు ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటి తవ్వి ఆ దుంపలు చూసి అప్పుడు దానితోటి మీకు ఒక వెరైటీని చేసి చూపిస్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, ఈ వీడియోలోకి వెళ్లే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక మామిడి అల్లం మొక్కల్ని తవ్వడం చేస్తున్నాను అనమాట అండి. ఇదిగోనండి తవ్వుతున్నాను. ఈ తవ్వి మీకు ఇది లాగి చూపిస్తాండి అసలు ఎలా వచ్చిందో ఏమిటోను. ఇదిగో చూసారా, అచ్చులా వచ్చేసింది. ఇది బాగానే వచ్చినట్టుందండి. ఇదిగో ఇలా వచ్చింది, శుభ్రంగా తెల్లగా కూడా ఉంది చూసారా. ఇదిగోను ఇదంతా ఇంకా వస్తుంది. దుంపలుగా ఉన్నది మాత్రం వేసుకోకూడదండి, మళ్ళా పాతేసుకుంటే మళ్ళా టబ్బు నిండా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి మొత్తం ఎంత వచ్చిందో చూపిస్తా అండి, తీసిన తర్వాత చూపిస్తాను. అదనమాట. బాగానే వస్తుందండి. 4 దుంపలు పెట్టుకుంటే చాలు, చక్కగా వచ్చేస్తుంది. ఇదంతా మళ్ళా వేరుంది కదండి, మళ్ళా కొంచెం ఒక రోజు ఉంచేసి నీళ్ళలో నానపెట్టేసి మళ్ళా పెట్టేస్తే మళ్ళా వచ్చేస్తుంది అనమాట అండి. మామిడి అల్లంతో రకరకాలు చేసుకోవచ్చండి. మీకు ఈ రోజు చూపించేది మామిడి అల్లం పచ్చడి బద్దలు చూపిస్తాను. మామిడి అల్లం పచ్చడి చేసుకోవచ్చండి. మామిడి అల్లం తర్వాత పండు మిరపకాయలు దొరుకుతాయి కదా, ఆ పండు మిరపకాయలతో కూడా పచ్చడి పెట్టుకోవచ్చు, నిలవ పచ్చడే పెట్టుకోవచ్చండి. తర్వాత మామిడి అల్లం కొబ్బరికాయ వేసి పచ్చడి చేసుకోవచ్చు. ఇన్ని రకాలు ఉన్నాయండి. మామిడి అల్లం చాలా ఒంటికి మంచిదన్నమాట అండి. దొరకడమే కష్టం అన్నమాట. పల్లెటూరులో దొరుకుతాయి కానీ ఇప్పుడు పట్టణవాసాల్లో కూడా దొరుకుతున్నాయి అనుకోండి. అదనమాట. ఇంకేముంది, చేసిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోనండి, ఇంక దుంపలు దుంపలు వేరు వేరు ఉంది కదండి. దీన్ని కట్ చేసేసి మరలా ఈ టబ్బులో కొంచెం ఎరువు అన్నీ వేసేసుకునండి. ఈ 2-3 దుంపలు పెడితే చాలా వస్తాయండి. ఈ మాట నాకు అనారోగ్య కారణం చేత సరైన సంరక్షణ అది లేక ఎక్కువ రాలేదండి. ఇది నేను తీసుకున్నప్పుడల్లా ఈ బుట్టుడు వస్తాయండి. అసలు 3 నెలలకి 4 నెలలకి తీసుకోవచ్చు.
కానీ ఈ మాట చూసారా, సగమే వచ్చిందండి, ఒక పచ్చడికి వచ్చింది. ఈ పచ్చడిని తయారు చేయడానికి చూపిస్తాను అనమాట. పచ్చడి అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి, చాలా సింపుల్గా అయిపోతుందండి. 10 నిమిషాల్లో అయిపోతుంది పచ్చడి తయారు చేయటం అనేటువంటిది. మరి ఆ పచ్చడిని తయారు చేసి మీకు చూపిస్తాను అనమాట అండి. ఇంకా కిందకి వెళ్దాం రండి. శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇందులో వేరుతోటి ఉండే ఈ దుంప కనుక ఉంటే తీసేస్తాండి, ఎందుకంటే మనకి మొక్కలు బాగా వస్తాయి. కడిగేసిన తర్వాత ఒక నిమిషం చక్కగా ఎండలో పెట్టేసి నాటేస్తే సరిపడుతుంది. ఏమైనా కొంచెం ఇది తొక్కు తీయాలండి, అందుకోసం మీకు తొక్కు అది శుభ్రంగా కడిగేసుకున్నాను. చూసారా తెల్లగా వచ్చేసింది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఇంకోసారి ఇలాగ శుభ్రంగా పామి ఇలాగా కడుక్కుని ఒక పళ్ళెంలోకి ఇలాగా ఒక పళ్ళెంలోకి పెట్టేసుకుంటే సరిపడుతుంది. ఇగో ఇలాగ చూసారా, ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది. అప్పుడు దీన్ని ఏం చెయ్యాలి ఏమిటి అనేటువంటిది ఆ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇదిగోండి మామిడి అల్లం బాగా కడిగేసాను కదండి. ఒకసారి మంచిగా బట్టతోటి ఇలా తుడిచేసుకుంటే అండి నీళ్ళున్నా పోతుంది, వాసనలు అవి రావు, పచ్చడి కొంచెం నిలవ ఆగుతుంది అనమాట. కాబట్టి నేను ఇలాగ బట్టతోటి శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. ఇది ఎండ పొలంలోనూ అది పెట్టుకోవాల్సిన పని లేదు. అయితే దీన్ని మామిడి అల్లం పచ్చిమిరపకాయలతోటి ఇగో బట్ట పెట్టి శుభ్రం చేసేసానండి. ఇగో చూసారు ఇలా తెల్లగా వచ్చింది. దీన్ని ఏం చేస్తామంటే మధ్య మధ్యలోనండి తొక్కని పీలర్ తోటి తీసేసుకోవాలి. దీనికి కావలసిన పదార్థాలు ఏమిటంటే అండి, బజ్జీ మిరపకాయలు తెలుసు కదా అందరికీను. ఆ బజ్జీ మిరపకాయలు వేసుకుంటే ఎక్కువ కారం అనిపించదు. నేను ఒక 5 కాయల దాకా తీసుకున్నాను ఈ మామిడి అల్లానికి. ఇంకా కొంచెం వేసుకోవచ్చండి. దీనివల్ల ఇష్టమైన వాళ్ళు పచ్చిమిరపకాయలతోటి కూడా ఊరగాయ పెట్టుకుంటారు కదండి. కాబట్టి ఎక్కువ ఇష్టమైన వాళ్ళు ఇంకో 2 కాయలు కూడా వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ తీసుకుంటున్నానండి. ఈ మామిడి అల్లం పావు కిలో దాకా ఉంటుంది, మీకు కనపడుతుందా? ఇది పావు కిలో దాకా ఉంటుంది. కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ అయితే సరిపడుతుందండి. నేను ఇంకేం తీసుకున్నానంటే అండి, వాము తీసుకున్నాను. ఇంచుమించుగా వాము ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాగా తీసుకున్నానండి. అంటే ఇందులోకి వేసేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ అర టీ స్పూన్ లోపల ఉంది. ఇది కచ్చాబచ్చాగా ఈ అమరందస్తంలో. అయితే ఇక ఏం వేసుకుంటామంటే అండి, ఉప్పు వేసుకోవాలి. నిండా ఒక చెంచాడు ఉప్పు తీసుకున్నాను. సరిపడకపోతే కొంచెం కలుపుకుందామని, ఎందుకంటే ముందే ఉప్పు ఎక్కువ వేసేసుకుంటే ఉప్పు రోసి అయిపోయింది అనుకోండి, దాన్ని మళ్ళీ రిపేర్ చేయవలసి వస్తుంది. కొంచెం తక్కువ అవుతే కనుకను ఒక పిసరు కలుపుకోవచ్చు అనమాట. ఇక చిటికెడు పసుపు, మంచిగా ఎల్లో కలర్లో వస్తుందండి. ఒక పావు టీ స్పూన్ లోపు ఇలాగ పసుపు కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము మంచిగా ఉంటుంది. ఎందుకంటే పసుపు జలుబుని అది తగ్గించేటువంటి గుణం పసుపులో ఉంటుంది కాబట్టి పసుపు అనేటువంటిది మనం ఎక్కువగానే వాడుతూ ఉంటాను. అయితే దీన్ని ఇలా తొక్కు అనేది ఎలా తీసుకోవాలి ఏమిటి, పీలర్తో తీసుకోవాలని చెప్పాను కదండి. పీలర్ తోటి మధ్య మధ్యలో తీసుకుంటే సరిపడుతుంది. ఇగో ఇలాగ మామూలుగా ఒకటి తీసి చూపిస్తున్నాను మీకు.
ఇగోండి, ఇగో ఇలా బుడిపు ఉన్నది తీసేసుకోవడమేని. ఇది మార్కెట్లో కూడా బాగానే దొరుకుతుందండి, మోండా మార్కెట్ దగ్గర, అలాగే సికింద్రాబాద్ దగ్గర. అవి ఇలాగా తీసేసుకుని దీన్ని ముక్కలు చేసుకోవడం అనేటువంటిది చూపిస్తాం. మొత్తం అంతా తీసేశాక ముక్కలు ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను అనమాట అండి. తొక్క తీసేసుకున్నాం కదండి, ముక్కలన్నింటినీ కట్ చేసేసాను సగం పైచల దాకా. తొక్క తీసింది ఇగో ఇలా బద్దల్లా వస్తాయి కదా, దీన్ని ఏం చేస్తున్నా అంటే అండి, ఇలాగా రెండు ముక్కల కింద ఇలా చేసుకుని, అంటే మధ్యలోకి మన అల్లం ముక్కలు ఎలా తరుక్కుంటామో అంతేనండి. ఇది స్టవ్ ముట్టించేటువంటి పని లేనటువంటిది. నోట్ చెప్తుంటేనే నోట్లోంచి లాలాజలం వచ్చేస్తుందండి. ఎలాగంటే చక్కగా ఇది నిమ్మకాయ ఆరోగ్యానికి సి విటమిన్, ఈ మామిడి అల్లం అనేటువంటిది జలుబును అది తగ్గిస్తుందండి. ఏ సీజన్లో అది తినడం అనేటువంటిది ప్రకృతి ధర్మం అన్నమాట. ఎందుకంటే మనకి ప్రకృతి ఇచ్చినటువంటి ఈ పదార్థాల్లో ఉండేటువంటి విటమిన్స్ ఇంత అంతా కాదండి. ఇక నిమ్మకాయ వేసుకుంటున్నాం, పసుపు వేసుకుంటున్నాము, ఈ ముక్కలన్నీ కట్ చేసేయడం అయిపోయింది కదండి, మల్లె మొగ్గల్లా వచ్చాయి చక్కగాను. మరి పచ్చిమిరపకాయలు బజ్జీ మిరపకాయలే కాబట్టి కారం కొంచెం అదే ముక్కలు ఎత్తుకెత్తు కూడా వేసుకుంటారు కొంతమంది. నేను 5 కాయలు వేస్తున్నా అండి. ఇలా 2 చీరికలు చేసుకోండి. గింజలు అనేటువంటిది ఉంటే కొద్దిగా తీసేసుకుంటే తీసేసుకోండి, సరిపడుతుంది. ఇలా ఇవి కూడా మనం ఇలాగ ముక్కల కింద చేసేసుకోవడం అన్నమాట అండి. చేసుకుని ఇది మామిడి అల్లం, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ ఒక బేసన్లోకి ఎత్తేసుకున్నాక అప్పుడు నిమ్మకాయ అనేటువంటిది కోసి దాంట్లోకి రసాన్ని పిండేసుకోవడమేనండి. మరి ముద్దపప్పు వండుకునండి, వేడివేడి అన్నంలోకి ఇంత నెయ్యి చుక్క వేసుకుని చక్కగా ఆ పప్పు అన్నం కలుపుకుని పచ్చడి ముక్కలు అద్దుకు తింటూ ఉంటే అండి స్వర్గం అనేటువంటిది కనపడుతుందండి. పిల్లలకు కూడా పెట్టండి, ఎందుకంటే చాలా మంచి పౌష్టికమైనటువంటివి, తర్వాత ఇమ్యూనిటీని పెంచేటువంటివి అనమాట అండి. ఇక మంచి పిల్లలకి చిన్నప్పటి నుంచేను భగవద్గీతలోని శ్లోకాలము, లేకపోతే ఏదో ఒకటి రామాయణంలో శ్లోకాలు, మరి విష్ణు సహస్రనామంలో రోజుకో శ్లోకము నేర్పించడం అనేటువంటిది మంచి పద్ధతి అండి. ఎందుకల్లా అంటే అండి, వాళ్ళకి ఆ దైవభక్తితో పాటు తల్లిదండ్రుల మీద, దేశం మీద భక్తి అనేటువంటిది ఏర్పడుతుందన్నమాట అండి. ఆ తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలి ఏమిటి అనేటువంటి విషయాలను కూడా తెలుస్తుందండి. అలాగే వేమన పద్యాలు, నీతి శతకాలు ఉంటాయి కదండి, ఆ నీతి శతకాలను ఒక పద్యము ఇలాంటివి ఎలాగంటే చూడండి, అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగా, కంచు మ్రోగునట్లు కనకంబురు మ్రోగున, విశ్వధాభిరామ వినురవేమ అంటామండి. ఈ విశ్వధాభిరామ వినురవేమ అంటే ఏమిటని అడగచ్చండి. అంటే విశ్వానికి అభిరామైనటువంటి వాడు అని చెప్పేసి, అభిరామ అనేటువంటి వాడు కంసాలి అని కూడా చెప్పచ్చు అనమాట అండి. కంసాల దగ్గర గురువు అనమాట అండి. గురువు అతను, కంసాలన్న ఆయన గురువు అభిరామ. అతని పేరు మీదుగా మకుటం అనేటువంటిది ఏర్పరిచారు అని చెప్పచ్చు. అసలు మకుటం అంటే ఏమిటండి అని ఎవరైనా అడగచ్చు పిల్లలు. మకుటం అంటే కిరీటము అని కూడా చెప్పచ్చండి. మకుటం అంటే ఏమిటి? కిరీటము. మరి అల్పుడు ఎప్పుడూ కూడా ఆడంబరంగా పలుకుతాటండి. ఇది చేసేస్తాను, అది చేసేస్తాను, అలా ఉంటుంది, ఇలా. మరి సజ్జనుడు అంటే మంచివాడండి, కార్యాచరణ కలిగిన వాడు. అటువంటి వాడు చేసేటువంటి పనులు ఎలా ఉంటాయి ఏమిటి అనేటువంటి విషయాలను తెలుపుతూ పిల్లలకి వారంలో ఒక పద్యం వచ్చేటట్లుగా చేస్తే చాలా మంచిదండి. వాళ్ళు అభిమానంగా అంటే తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి అనేటువంటి ఇత్యాది విషయాలు కూడా తెలుసుకుని ఆచరించడానికి అవకాశం ఉంటుందండి. మరి కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇగో పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా కట్ చేసేసాను, మామిడి అల్లం ముక్కల్ని ఇలా కట్ చేసేసాను. ఇలా కట్ చేసిన దాన్ని ఇగో ఈ బేసన్లోకి తీసుకుంటున్నాను. తీసుకున్నది చూడండి, ఇగో ఇందులోకి వేసేసాను కదా. ఇక అన్ని పచ్చివే కదండి. ఇక నిమ్మకాయ అనేటువంటి దాన్ని కట్ చేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయని కట్ చేస్తున్నానండి. ఇదిగోను ఒక కాయ సరిపడుతుందంటే చక్కగా సరిపడుతుందండి. బాగా వెర్రి పులప తినే వాళ్ళు ఉంటే కనుక ఇంకో చెక్క వేసుకోండి. ఇది సమైనటువంటి పాలు అనమాట. అందులో రసం కలిగిన కాయ పెద్ద కాయ అండి. మీకు ఇందులోకే పిండి చూపించేస్తున్నాను చూడండి. ఇగో ఎంత రసం ఉందోను. ఏకంగా ఒక 5-6 చెంచాల రసం ఉన్నట్టు ఉందండి. ఇంకోసారి కూడా దీన్ని పిండుతున్నాను అనమాట. ఇక రెండో చెక్కను కూడా పిండేస్తున్నాను. పిండేశాక ఇక ఉప్పు వేసేసానండి. ఆల్రెడీ మీకు చూపించాను కదా, చెంచా నిండా ఉప్పు వేసేయటం అనేటువంటిది జరుగుతుంది. ఉప్పు వేసేయడం అనేది జరిగింది. ఇక నిమ్మకాయ రసం అనేటువంటిది ఇదిగో గట్టిగా పిండేశాను, అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు అనేది వేసేసి కలిపేస్తాండి. ఎంతంటే ఒక చిన్న స్పూన్ కదండి, ఇగో ఒక పావు టీ స్పూన్ ఇలాగా వేసాను. చక్కగా ఉంటుంది, కలర్ఫుల్గా, అంటే లైట్ వైట్ అల్లా ఎల్లో కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మరి ఎప్పుడు వాడుకోవాలండి అని మీకు డౌట్ రా. ఏముందండి, ఇలా వేసేసుకుని మనం 5 నిమిషాలు 10 నిమిషాలు లేకపోతే ఇది తయారు చేసేసుకున్నాక మంచిగా వేడివేడిగా అన్నం, ముద్దపప్పు, రసం పెట్టేసుకున్నారనుకోండి, ఆ రోజు ఫుడ్ ఎంత బాగుంటుందో, హోటల్ కంటే బాగుంటుంది మీకు.
ఇలాంటివన్నీ తినాలన్నమాట. మరి ఇగో చూసారా, ఇలా రసం 5 నిమిషాల్లో ఊరిపోతుందండి. మీకు ఒకసారి చూడండి ఎలా వచ్చిందని. ఇగో ఈ పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ కారం అనేటువంటిది ఉండదు. ఒకసారి మీకు మా మనవరాలకి ఎంత ఇష్టమోనండి, మా మనవరాలు పిలిచి ఒక 2 ముక్కలు నోట్లో వేసుకోమని మనం చెప్తాను ఉండండి. మీకు వాము కూడా చెప్పాను కదండి, మరి వాము అనేది వెయ్యలేదు, అందుకోసం అని వెంటనే మళ్ళీ ఇగో వాముని ఇలా చక్కా ముక్క కింద దంచుతాం. పూర్తిగా దంచుకోక్కర్లేదు, అలా అని నలుపుకుంటారు చేత్తో కొంతమంది, అలా నలుపుకునేనే వేసుకోవచ్చు. నేను ఈ అమరందస్తంతో ఇగోండి, ఇగో చూసారా, ఈ వాముని ఇందులోకి వేసేసాను. అజీర్తి అలాంటిది ఉండదు, వాము అనేది చాలా మంచిది, జలుబును కూడా లాగిస్తుందండి, జలుబు అనేది కూడా ఉండదనమాట. ఇది మా ఆశ్రితకి ఇష్టం అండి, ముద్దపప్పు అది వండుకున్నప్పుడు చక్కగా కొనేనా తెస్తూ ఉంటారు అప్పుడప్పుడు, రుచి చూడమని చెప్పి. ఆశ్రిత దా రుచి చూద్ది గాని, ఇగో చూడు ఇది ఎలా ఉంది, నీకు ఇష్టం కదా చక్కగాను, బాగుందా?
చాలా బాగుంది.
ఉప్పు అన్ని సరిపడ్డాయా? కొంచెం ఏమైనా వేయమంటావా?
బాగుంది.
ఇంకేం అక్కల కొంచెం పెట్టనా? ఓకే, పచ్చిమిరపకాయలు వద్దులే.
వద్దు. చాలా బాగుంది.
చాలా ఇంకొంచెం పెట్టనా?
చాలా.
చాలా అన్నంలో తింది. నువ్వు తింటావా? దా శ్రీజ దా, కూర్చో. ఇగో తిని, జలుబు లాగేస్తుంది నీకు, అసలే జలుబుగా కూడా ఉంది. ఎలా ఉందో చెప్పు అక్కకి.
బాగుంది.
విన్నారు కదండి, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. మనం పెట్టాడు ఇంకా ముక్కలు అడుగుతాం చూసారా. ఒకసారి రుచి చూసారంటే అండి వాళ్ళు వద్దని ముక్క అనరు. ఇదిగో అర్థమైంది కదండి. మామిడి అల్లం పచ్చడి బద్దలు చాలా సులువండి, కొంచెం తరుక్కోవడం తొక్క తీసుకోవడమే కొంచెం ఆలస్యం అనిపిస్తుందండి. ఆ రెండు కనుక తొందరగా అయిపోయింది అనుకోండి, ఈ పచ్చడి బద్దలు అనేది సరిగ్గా 5-6 నిమిషాల్లో రెడీ చేసేయచ్చండి. మరి మీరు కూడా ఈ పచ్చడి బద్దలను తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఫిబ్రవరి నెలలోనండి నేను మీరు కామెంట్స్లో ఏమేమైతే ఎవరెవరు ఏమేమి పెట్టారో ఆ ఐటమ్స్ని తయారు చేసి చూపిస్తానండి. అర్థమైంది కదా? మీరు కామెంట్స్ మాత్రం చక్కగా పెట్టండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసింది వాళ్ళ కింద అవుతారనమాట అండి. మరి వచ్చే వీడియోలో మరొక అంశంతో కలుద్దామేనండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.